సంక్రాంతిని బ్రహ్మాండంగా చేసుకునే పరిస్థితి ఉండేది. ఇవాళ ఈ సంవత్సరం వీళ్ళ పాలన వచ్చిన తర్వాత సంక్రాంతి మర్చిపోయారు, దీపావళి మర్చిపోయారు. వాళ్లే చెప్తున్నారు, షాపులు వాళ్లే, ప్రజలే చెప్తా ఉన్నారు. ఇవాళ చేతిలో చిల్లి గవ్వ లేకుండా అప్పులు వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. వడ్డీలకు వడ్డీలు అప్పులు తెచ్చుకుని కల్లాడిపోతా ఉన్నారు. మీరు రైతుల్ని ముంచారు, పిల్లల్ని ముంచారు, పెద్దవాళ్ళకు ముంచారు, నీకు 15 నీకు 15 అని ముంచారు, నీకు 18 నీకు 18 అని ముంచారు. కాజా పూతరేకులు మాకు పట్టుకొచ్చేయండి, మీకు 10,000 రూపాయలు చేసేసామని వాళ్ళని మాయ చేశారు. అలాగే లిక్కర్ షాప్లో పనిచేసే వాళ్ళని మాయ చేశారు. ఇవాళ ఎండిఓ షాప్లో వాళ్ళని పనిచేసే వాళ్ళందరినీ కూడా వాళ్ళని ఎన్ని పోట్లు పొడిచారు. అంతా మీరు ఎన్ని పోట్లు పొడిచి ఇవాళ దీపావళి సంక్రాంతాలు చేసుకునేది హాస్పిటల్ పాలయ్యే పరిస్థితికి వచ్చారు. ఆరోగ్యశ్రీ కూడా ఎత్తేసి ఇవాళ ఇళ్ళు అమ్ముకుని పొలాలు అమ్ముకుని వాళ్ళు ఏ రకంగా వైద్యం చేయించుకోవాలా అని అది కూడా లేనోళ్ళు ఇవాళ అవస్థలు మామూలు పడతలేదు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడ సంక్రాంతి, ఎక్కడ దీపావళి ఇంక ప్రజల గుండెల్లో.